గరుడ పురాణంలో చెప్పిన ఈ విషయాలు పాటిస్తే జీవితంలో ఎప్పటికీ అపజయం పొందరు. అష్టాదశ పురాణాల్లో గరుడ పురాణం ఒకటి. మనిషి జీవిత విధానం మాత్రమే కాదు, కర్మల వలన కలిగే ఫలితాలను కూడా తెలియజేస్తుంది. గరుడ పురాణం స్వర్గానికి, నరకానికి, పాపానికి, పుణ్యానికి సంబంధించిన విషయాలను మాత్రమే కాదు, వ్యక్తి సద్గుణం నుంచి శారీరక ప్రయోజనాల వరకు పొందగల జీవితంలోని అనేక రంగాల్లో ముఖ్యమైన విషయాల గురించి కూడా చెబుతుంది. అటువంటి పరిస్థితిలో ఒక వ్యక్తి విజయవంతమైన, ఆరోగ్యకరమైన జీవితాన్ని గడపడానికి సహాయపడే గరుడ పురాణంలోని కొన్ని విషయాల గురించి ఈ రోజు తెలుసుకుందాం. శత్రువులను గెలవాలంటే ఇలా చేయండి. ప్రతి వ్యక్తి జీవితంలో శత్రువులు, స్నేహితులు ఉంటారు. శత్రువులు లేకుండా వ్యక్తి తన జీవితంలో ఏమీ చేయలేడని గరుడ పురాణంలో చెప్పబడింది. దీని అర్థం మనం ఉద్దేశపూర్వకంగా ప్రజలను శత్రువులుగా చేసుకోవాలని కాదు. అంటే శత్రువులు ఉన్నారని మనం భయపడకూడదు, ఎందుకంటే ఇది సహజమైన విషయం. అంతేకాదు, శత్రువులను ఎదుర్కోవడానికి అప్రమత్తత, తెలివితేటలు అవసరమని గరుడ పురాణం చెబుతోంది. అందుకోసం తగిన విధానాలను అవలంబించడం ద్వారా శత్రువును ఓడించగలం. అదృష్టం, పరిశుభ్రంగా ఉండటం, శుభ్రమైన బట్టలు ధరించడం ఆరోగ్యపరంగా కూడా ముఖ్యమైనది. శుభ్రత పాటించని, శుభ్రమైన దుస్తులు ధరించని వ్యక్తి తన అదృష్టాన్ని తానే నాశనం చేసుకుంటాడని గరుడ పురాణం చెబుతోంది. వ్యాధుల నుండి రక్షణ. నేటి కాలంలో ప్రతి వ్యక్తి ఆరోగ్యంగా, ఫిట్గా ఉండాలని కోరుకుంటాడు. ఇందుకోసం గరుడ పురాణంలో పేర్కొన్న ఈ విషయాలను గుర్తుంచుకోవాలి. ఆహారం ఏ వ్యక్తినైనా ఆరోగ్యవంతం చేస్తుంది లేదా అనారోగ్యానికి గురి చేస్తుంది. అటువంటి పరిస్థితిలో సమతుల్య ఆహారం తీసుకోవడం చాలా ముఖ్యం. ఖచ్చితంగా ఈ పని చేయండి. హిందూ మతంలో ఏకాదశి ఉపవాసం చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. ఏకాదశి వ్రతం పాటిస్తే జీవితంలోని అనేక సమస్యల నుంచి బయటపడవచ్చని గరుడ పురాణం చెబుతోంది. అంతేకాకుండా తులసికి ఉన్న ప్రత్యేక ప్రాముఖ్యతను కూడా ఇందులో ప్రస్తావించారు. తులసిని ఇంట్లో పెట్టుకుంటే అన్ని రోగాలు నయమవుతాయి. ఈ పురాణంలో తులసిని రోజూ తినాలని చెబుతారు. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.